తిరుపతి దేవస్థానం, తిరుపతి భగవంతుడు, భగవంతుడి భూములు కూడా ఆక్రమించుకున్నారు, దోసుకుంటూ తిరుపతిలో కూడా దోసుకుంటున్నారు. కనకదుర్గ గుళ్ళో ముక్కు పుడకపోతే పోతే పోనే అంటున్నాడు మంత్రి. ఎవడో బూతుల మంత్రి, గుట్కా మంత్రి, బూతుల మంత్రి ఉన్నాడు కదా నాన్నగారు. ఇప్పుడు ఆయన రోజా ఒకటి ఉంది, ఆవిడ పెద్ద అయినా రోజా పేరు పెడితే అంతసారి వస్తుంది. అది పెద్ద జిగేలు రాణి, రింగులు రింగులు రాని, రింగులు రాని. ఒకసారి అందమ్మా, ఒకసారి అందమ్మా, ఏదో మీటింగ్లో మా ప్రెస్లోనే ఎక్కడో చూశాను నేను. చంద్రబాబు నాయుడికి, అయ్యన్న పాత్రుడికి, లోకేష్ బాబుకి, లోకేష్ బాబు కలిసి ముగ్గురు మగవాళ్ళు కాదంది. మరి అయ్యన్న పాత్రుడు మగవాళ్ళు కాదని నీకు ఎలా తెలిసిందమ్మా? ఎలా తెలిసిందే? ఒకసారి చూస్తే తెలిసింది. ఆ మాట నేనంటే పెద్ద తప్పు అన్నారు. ఒక ఆడావిడేమో మగాడు కాదంది, నేను మగవాడినే కాదు నీకు ఎలాగమ్మా నేను మగవాడిని అడిగితే నా తప్పు అన్నారు కదా అన్నారు. అప్పుడు నేను గుంటూరు జిల్లాలో మీటింగ్లో చెప్పాను, అమ్మా రోజా, చంద్రబాబు నాయుడుతో నాతో పెట్టుకుంటే పెట్టుకో, మేము సాఫ్ట్గా ఉంటాం, లోకేష్ బాబుతో పెట్టుకుంటే చిరిగి చిరిగిపోతాను నేను. చిరిగిపోతుంటే ఏం చిరిగిపోనుకుంటున్నారు మీరు? ఒళ్ళు చిరిగిపోతున్నాను. మరి ఇంకోటి రాస్తారు మీరు ఏదో చిరిగిపోయిందని. ఇది కాదు. అంటే ఒక ఆడది ఒక మంత్రిగా ఉండి అటువంటి బూతులు పక్క బూతులు మాట్లాడుతుంటే మగాడు కాదంటదా? తప్పు కదా మాట. ఎవడి పిల్లలన్నా రంకెడేస్తుందా? చంద్రబాబు నాయుడు కుటుంబం బూతు మాట ఆడుతుందా? ఎన్టీ రామారావు కూతురు బూతు మాట అంటదా? అసలు నీ సంస్కారం ఏంటి? నువ్వు క్లబ్బుల్లో డ్యాన్స్ చేయలేదు, మొన్న కూడా బెంగళూరులో డ్యాన్స్ చేయలేదు. అటువంటి నువ్వు ఎన్టీ రామారావు కూతురు గురించి మాట్లాడేటువంటి హక్కు నీకు ఉందా అని అడుగుతున్నాను. తప్ప అని నేను నచ్చింది, నేను తప్ప అన్నది మాట తప్ప. ఇలా మాట ఒక్కొక్కరు ఇష్టం వచ్చిన మాట్లాడతాడండి. వాడని ఉంటాడు వాడు అంబటి రాంబాబు ఆంబోతులాగా. ప్రెస్ ప్రెస్ వాళ్ళు అడిగారు, రాంబాబు గారు ఏదో ఇద్దరు ఉన్నారంటే వాళ్ళిద్దరికి లేని బాధ నీకెందుకు అన్నాడు. ఏంటండి మంత్రి అలా మాట్లాడతాడా?
మరి ఏదే పోలవరం కడతా ఉన్నావు, పోలవరం ఎక్కడ ఉందంటే పోలవరం ఆ విషయం నాకు తెలియదే అన్నా అంటే ఈ మంత్రులాంటి వీళ్ళు వీళ్ళండి మనం పరిపాలించేది. ఒకసారి అర్థం చేసుకున్నాం. సరదాగా మాట్లాడట్లేదు, నేను బాధతో మాట్లాడుతున్నాను. ఇవాళ ఎలాంటి అన్నపూర్ణ లాంటి ఆంధ్ర రాష్ట్రానికి సర్వనాశనం చేస్తారమ్మా. ఇవాళ రైతులు పండించే ధాన్యాన్ని గిట్టుబాటు ధరస్తాన్నారు, ఇచ్చేవాళ్ళు. మొన్న మొన్న తుఫాను వచ్చి పొలాలు పొలాలను నాశనం అయిపోతే ఏ ప్రభుత్వం అయినా సరే దానికి దానికి ఇన్సూరెన్స్ కడతారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడిగాం మేము, మాకు ఇన్సూరెన్స్ ఇవ్వమంటే మీ మీ ముఖ్యమంత్రి ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు అన్నారు. ఏమైనా కట్టలేదు జగన్మోహన్ రెడ్డి అంటే మర్చిపోయిన అన్నాడండి. ఇన్ని వేల కోట్లు పండించిన రైతులు ఇన్సూరెన్స్ కట్టి మర్చిపోయాడు దుర్మార్గు నా కొడుకు. ఏంటంటే వేళ అంటే సోదరులారా చాలా టైం అవుతుంది, మళ్ళీ వస్తాను, నేను వదిలిపెట్టను. పులి గెలాలా, గెలిచి తీరాలా. ఎందుకు గెలాలంటానంటే ఎందుకు గెలాలంటే నా స్నేహి నా స్నేహితుడు కాబట్టి గెలాలని చెప్పట్లేదు నేను. ఇక్కడ మాట వినండి, ప్రభాకర్ నా తమ్ముడు కాబట్టి గెలాలని చెప్పట్లే. ఒక రాజకీయ నాయకుల లక్షణం ఏంటంటే ప్రజలకు ఎక్కడ నష్టం జరిగితే అక్కడ ఉన్నవాడే రాజకీయ నాయకుడు. ప్రజలకు అన్యాయం జరిగితే ఇది అన్యాయం అని చెప్పేవాడే రాజకీయ నాయకుడు. పోలీస్ స్టేషన్లో గొడవ జరిగితే నేను ఉన్నాను రా నీ కోసం వచ్చేవాడే రాజకీయ నాయకుడు. రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్కి వెళ్ళి పలకరించేవాడు రాజకీయ నాయకుడు. అటువంటి అన్ని గుణాలు ఉన్న వ్యక్తి మా తమ్ముడు కాదంటారా? మనకెందుకండి లండన్ బాబులు, అమెరికా బాబులు మనకెందుకండి? వచ్చి ఏం పీకుతారండి? ఇటువంటి వాడిని పెట్టండి, మీకు అండగా ఉంటాడు, తోడుగా ఉంటాడు, తమ్ముడికి అండగా మేముంటాం సపోర్టుగా. మళ్ళీ ఎలక్షన్లో వస్తాను, గెలిపించండి, ఇటువంటి వాడిని గెలిపించండి, గెలిపించి మీ అందరికీ అండగా ఉండేలా చూసుకోండి అని చెప్పి ఒక మాట చెప్పడం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నానండి. మరి రెండోది ఏంటంటే, రేపు జగన్మోహన్ రెడ్డి పిచ్చినా కొడుకుంటున్నారు. ఒక్కొక్కప్పుడు నేను నిన్న నిజం మాట్లాడండి, పోస్టర్లు చూసారా రోడ్డు మీద?